నాన్న అయిపోలే ఇంకా
అమ్మా ఏడైపోయిందిరా, ఇంకా మస్తు అయిపోయింది.
ఎంతసేపు కుడుతావు? ఇంకా వచ్చినప్పటి నుంచి కుడుతూనే ఉన్నావు.
కుట్టాలి మరి, కుట్టకపోతే ఎట్లా?
మా నాన్న అండి కష్టజీవి. హలో అండి, నమస్తే నాన్న, అక్కడ హాయ్ చెప్పు.
హాయ్.
హలో అండి, నమస్తే, welcome back to our channel Vedhakshari Aashrith. మా నాన్న అండి స్టిచ్ చేస్తున్నాడు. నాన్న మాట్లాడు. నాన్న ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నా ఈ వర్క్ను?
అమ్మా ముప్పై సంవత్సరాలు సంది
ముప్పై ఐదు సంవత్సరాల నుంచి చేస్తుండు. ఇంకా ఈ పని చాలా, ఈ వర్క్ చాలా ఇష్టం కొద్దీ చేస్తాడు మా నాన్న. ఎందుకంటే తినే ఓనర్ తినే అండి కదా, ఎప్పుడంటే అప్పుడు లీవ్ తీసుకోవచ్చు అట్లా అనేసి మా మేము వచ్చినా అని ఎప్పుడు ఉండడు, తొందరగా వస్తాడు కానీ లీవ్ మాత్రం తీసుకోడు, వెళ్తూనే ఉంటాడు. లీవ్ మాత్రం తీసుకోడు, ఎప్పుడు వెళ్తూనే ఉంటాడు, రోజు వెళ్తూనే ఉంటాడు. ఎందుకంటే ఇంకా మళ్ళీ ఉండాలి కదా అమ్మ, చేయాలి కదా, చేతనైనప్పుడే కాలు చేతి పని చేస్తుంది కదా, ఏమంటావు నాన్న?
అంతే కదమ్మా, కాలు చేయాలని చెప్పు చేయాలి కదా.
చేస్తూనే ఉండాలి అని అంటాడు. మార్నింగ్ ఫోర్కి లేస్తాడు, ఫైవ్ వరకు రెడీ అయిపోతాడు. విలేజెస్ వెళ్తావు కదా నాన్న నువ్వు?
ఊర్ల పండి
అందరూ ఇక చాలా ఇష్టపడతారు. ఎన్ని ఇయర్స్ నుంచి తీసుకున్న వాళ్ళందరూ కొంచెం లేట్గా వెళ్ళిన నాన్న విలేజ్కి నాన్న దగ్గరే తీసుకుంటాడు అనమాట. అంత నమ్మకంతో ఉంటారు కదా ఎవ్రీ టైం తీసుకునే వాళ్ళకి, అందుకని అలాంటి క్వాలిటీగా చేస్తాడు, అలాగే అమ్ముతాడు అనమాట. నాన్న శారీస్ కూడా అమ్ముతావు కదా, ఒకరోజు చూపిద్దామా?
చూపి చూపిద్దాం.
శారీస్ ఏమేమి అమ్ముతాము అని చెప్పేసి త్రీ ఫోర్ టైప్స్ పెట్టికోట్స్ అమ్ముతాడు అనమాట నాన్న. ఇంకా అంటే అప్పుడు పూర్వ కొంచెం పూర్వకాలంలో వేరే తొడిగే వాళ్ళు కూడా ఉంటారు కదా, కుచ్చులు అట్లా అని చెప్పేసి, ముసలోళ్ళు వాళ్ళ కూడా సపరేట్ అమ్ముతాడు అనమాట.
కొంచెం ముసలోళ్ళు అడిగేది
వేరే వాళ్ళ దగ్గర అలా స్టిచ్ అంటే క్లాత్ తీసుకొచ్చి కుట్టి ఇచ్చేటోళ్ళు ఎవరు ఉండరు కదా, బాగా నమ్మకం కదా, అందుకే నాన్న చెప్తారు. నాన్న కూడా కష్టమైనా సరే అందులో ఏం రాదు, ఆయన అని వచ్చి మళ్ళీ క్లాత్ తీసుకొని వచ్చి టైం లేకపోయినా టైం తీసుకొని స్టిచ్ చేస్తాడు అనమాట.
కుట్ట కుట్టపోతాం, కుట్టి ఇచ్చేసి
ఇప్పటివరకు పోయే వచ్చిండు, అయినా మళ్ళీ వాళ్ళు అడిగారు, ఎవరు అడిగారు అని చెప్పేసి ఇప్పుడు స్టిచ్ చేస్తాడు నాన్న వాళ్ళ కోసం.
స్టిచ్చింగ్ చేస్తున్నా.
అవునా నాన్న?
అవునమ్మా, రేపు ఏమని చెప్పారు, తీసుకుపోతున్నా కుట్టి.
నా యూట్యూబ్ ఛానల్ కోసం కూడా మా అమ్మ నాన్న చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తారు. ఒకవేళ సక్సెస్ అయితే వాళ్ళు చాలా సక్సెస్ అయినా కాకపోయినా వాళ్ళకి ఎప్పుడు నేను thanks చెప్పుకుంటూనే ఉండాలి. అంతే నా నాన్న హెల్ప్ చేస్తావా?
చేస్తామా?
చలికాలంలో కూడా వెళ్తాడండి, అసలు ఒక్క రోజు కూడా లీవ్ తీసుకోడు. మేమేమంటామంటే కొంచెం చలికాలం సరే నువ్వు ఎలాగా ఉండమంటే కూడా ఉండవు ఇంట్లో, కొంచెం లేటుగా లేయవచ్చు కదా, ఎందుకంత ఫోర్ ఓ క్లాక్కి లేవడం, ఫైవ్ ఓ క్లాక్ లేచి సిక్స్ ఓ క్లాక్ వరకు వెళ్ళొచ్చు కదా, ఎందుకు నాన్న అలాగా, కొంచెం చెప్తే వినొచ్చు కదా అంటే రెస్ట్ తీసుకోవడం అనేది తెలియదండి. రెస్ట్ తీసుకుంటే దానికి మనసు ఒప్పదట. వెళ్ళాలి, ఒకవేళ కావాలంటే కొంచెం తొందరగా వస్తే కానీ నేను మాత్రం అసలు ఉండను అని చెప్తాడండి. చాలామంది అంటుంటారు కదా ఇష్టంగా చేస్తే ఎంత కష్టమైన పనైనా చేయొచ్చు అని. ఎగ్జాంపుల్ మా నాన్న అండి.
ఇంకొకసారి మా అమ్మ కూడా మా నాన్నకి కుట్టడంలో హెల్ప్ చేస్తుందండి. చాలా తీసుకొస్తాడు, వాళ్ళకి ఇవ్వాలన్న టైంకి ఇవ్వాలంటాడండి. అందుకని అమ్మ కూడా హెల్ప్ చేస్తుంటుంది.
మీరు ప్రీవియస్ వీడియోలో చూసే ఉన్నారు కదా, మా చిట్టలి యూనిఫామ్ మా నాన్ననే కుట్టిండు. స్కూల్లో కూడా చాలా మంది అడుగుతారు ఎంత బాగుంది, ఎంత గేర్ ఉంది అంటే బెల్ అమ్రిల్లా లాగా ఎక్కడ తీసుకున్నారని అడుగుతాడు. నాన్న కుట్టక నాన్న వినిపించదు, ఎక్కడ తీసుకున్నారని అడుగుతారు. కానీ క్లాత్ తీసుకొచ్చాను, మా నాన్ననే కుట్టింటే, మా అమ్మ మా నాన్న ఇద్దరు కలిసి. చాలా క్యూట్ అనిపిస్తుంది. అందుకని అందులో white dress and green dress రెండు అనమాట. మా కన్నయ్య కూడా ఫిఫ్త్ క్లాస్ వచ్చేవరకు మా నాన్ననే స్టిచ్ చేసిండు. నెక్కర్ ఇంకా షర్ట్ ఇప్పటికి కూడా ఉన్నాయి నా దగ్గర, అవి చాలా బాగుంటాయి.
చక్కెర
నెక్స్ట్ వీడియోలో తప్పకుండా శారీస్ చూపిస్తాను వీలైనప్పుడు, తెచ్చినప్పుడు, ఇంటికి తెచ్చినప్పుడు. ఓకేనా నాన్న? చూపిద్దాం.
చూపిద్దాం.
అయితే మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా, రాఖీ పండుగ వీడియోలో కూడా మేము నలుగురు ఆడపిల్లలం అని చెప్పాను కదా. ఇంకా చేతి ఆడినప్పుడు పని చేసుకోవాలి బట్ట మరి ఎట్లా వెళ్తుంది అంటాడు, అంతేనా?
అంతే అమ్మా. చూపెట్టాలా మరి?
ఇంకెన్నున్నాయి నాన్న కుట్టేవి?
ఇంకా ఉన్నాయమ్మా, ఆరునే
ఇంకా సిక్స్ కుట్టాలంట, ఆరు కుట్టాలంట, ఇంకా లేట్ అవుతుంది. ఇంకా అందులోనూ ఏదైనా అట్లా కుట్టినాం అనుకోడు, చాలా నీట్గా అంటే నీట్గా కుడతాడు. అది పెట్టుకోవటన్నా చినిపోలు కానీ స్టిచెస్ మాత్రం పోవు, అట్లా కుడతాడు అనమాట. అందుకని వాళ్ళు కుడుతుంటే బాగా టెన్షన్ అవుతుంది, గంట టైం తీసుకుంటాడు ఒకదానికి అని చెప్పేసి. నాన్న చెప్పు వాళ్ళకి సపోర్ట్ చేయండి అని, ఛానల్
అమ్మా. సపోర్ట్ సపోర్ట్ చేయండి. ఏం మనకేమన్నా అమ్మా.
ఛానల్ సపోర్ట్ చేయండి అంటున్నాడు. లైక్ చేయండి చెప్పు, చెప్పునా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బెల్ ఐకాన్ని మాత్రం తప్పకుండా క్లిక్ చేయండి. మా న్యూ వీడియోస్ అన్ని నానా ఉండు, మా న్యూ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you so much అండి, సపోర్ట్ చేస్తుండండి ఇలాగే. Thank you so much అండి.